అన్నీ కరెక్ట్ గా ఉంటే Hari Hara Veera Mallu సినిమా ఈ పాటికే రిలీజ్ అయి ఉండేది. కానీ అలా జరగలేదు. రోజు రోజుకి డిలే అవుతూ ఏండ్లకేండ్ల సమయాన్ని తీసుకుంటున్నారు మేకర్స్. ఫైనల్ గా ఇప్పుడు టీజర్ రిలీజ్ చేశారు. Pawan first pan India project గా అనౌన్స్ అయిన ఈ సినిమాపై ఫ్యాన్స్ భారీ ఆశలు పెట్టుకున్నారు. అందుకు తగ్గట్టే దర్శకుడు క్రిష్ పవన్ ను చాలా పవర్ఫుల్ గా చూపించాడు. పవన్ బందిపోటు లుక్ ఫిదా అయిపోయారు. కానీ ఎందుకో ఈ సినిమా డిలే అవ్వడం స్టార్ట్ అయింది. ఈ సినిమా తర్వాత ప్రకటించిన సినిమాల షూటింగ్ చేస్తున్నాడు. కానీ వీరమల్లుని మాత్రం హోల్డ్ లో పెట్టేశాడు పవన్. దీంతో ఇప్పట్లో ఈ సినిమా ఉండదని అనుకున్నారు. ఎందుకంటే అన్ని సినిమాలను పక్కకు పెట్టి ప్రస్తుతం రాజకీయాలతో బిజీగా ఉన్నాడు పవన్. ఇలాంటి సమయంలో Hari Hara Veera Mallu మేకర్స్ గుడ్ న్యూస్ చెప్పారు. ఫైనల్ గా Hari Hara Veera Mallu సినిమా టీజర్ రిలీజ్ చేశారు. ఇక ఈ టీజర్ పవన్ ఫ్యాన్స్ కు ఫుల్ కిక్ ఇచ్చేలా ఉంది. మన ప్రాణానికి విలువే లేదా నాన్న, మనల్ని ఇంత హింసించి మన కష్టాన్ని దోచుకుంటున్నారు అని ఓ చిన్నారి తండ్రిని అడిగే ప్రశ్నతో టీజర్ మొదలైంది. మొఘల్ చక్రవర్తుల కాలంలో సామాన్యుల కష్ట దోపిడిని ఇందులో చూపించారు. ప్రతి వాడిని పైవాడు దోచుకుంటాడు. మనల్ని దొర దోచుకుంటే దొరని గోల్కొండ నవాబ్ దోచుకుంటాడు. ఆ నవాబును ఢిల్లీలో ఉండే మొఘల్ చక్రవర్తి దోచుకుంటాడు. మనపై ఉన్న ఈ దొంగలందరినీ దోచుకోవడానికి ఆ భగవంతుడు ఖచ్చితంగా ఒకరిని పంపిస్తాడు. వాడొచ్చి దొంగలందరినీ లెక్కలు సరిచేస్తాడు అంటూ పవన్ ను పవర్ఫుల్ గా చూపించారు. దీంతో ఈ డైలాగ్ పవన్ పాలిటిక్స్ కు హైప్ ఇచ్చేలా ఉందనే చెప్పాలి. ఇందులో పవన్ స్టంట్స్ అండ్ లుక్స్ అదిరిపోయేలా ఉంది. మొఘల్ చక్రవర్తిగా బాబీ డియోల్ కనిపించాడు. కీరవాణి ఇచ్చిన బ్యాక్గ్రౌండ్ స్కోర్ బాగుంది. ఇక ఈ సినిమాను ఇదే ఏడాదిలో రిలీజ్ చేస్తామని ప్రకటించారు మేకర్స్. రెండు భాగాలుగా రానున్న Hari Hara Veera Mallu part one sword versus spirit title తో రిలీజ్ కానుంది. మరి ఈ సినిమా ఎప్పుడు రిలీజ్ అవుతుందో చూడాలి.